Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Hi,
Hi.
నీ పేరేంటి?
Siri. Upcoming.
Okay.
Yes.
So ఇప్పుడు Salar Movie 22ndకి వస్తుంది కదా, సో ఆఫ్లైన్లో టికెట్స్ అమ్ముతున్నారా? సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా?
అవుతుంది, సక్సెస్ అవుతుంది.
ఇది బాహుబలి కంటే పెద్ద హిట్ అవుతుందని అనుకుంటున్నారా?
కాదు, హిట్ అవుతుంది.
వై, ఎందుకు కాదు?
బాహుబలి వేరే టోటలీ, ఇది Salar వేరే. హిట్ అవుతుంది.
లుక్
బాహుబలి అంతా పెట్టి పెద్ద హిట్ అవ్వదు. ఇది ఓపెన్గా చెప్పాలి, అంతేగాని మనం ఏదో మీడియా ముందు చెప్పేయాలి, ఎగిరేయాలి ఏదో అని కాదు. ఉన్నది ఓపెన్గా చెప్పాలి. హిట్ అవుతుంది, రన్ అవుతుంది, నడుస్తుంది సినిమా. కానీ బాహుబలి అంతా కాదు. కానీ Prabhas సినిమాలు బాగుంటాయి. తన సినిమాల్లో స్టోరీస్ కానీ డిఫరెంట్గా ఉంటాయి, చూస్తాం కదా, బాగుంటాయి సినిమాలు.
అంటే బాహుబలి తర్వాత Prabhas కి సరైన హిట్ లేదు, మళ్ళీ కంబ్యాక్ ఇస్తారనుకుంటున్నారా దీంతో?
యా, ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను నేనైతే, మళ్ళీ ఇస్తారనుకుంటున్నాను.
ఒకవేళ దీంట్లో అనుష్క నటించుంటే ఇంకా పెద్ద హిట్ అయ్యేదంటారా?
అనుష్క వద్దండి, ఇంకా చాలు.
అవునా?
వద్దు. యాక్చువల్లీ వాళ్ళిద్దరికీ ఇంకా సెట్ అవ్వదు ఇప్పుడైతే. అప్పుడు సెట్ అవ్వాల్సిన టైంలో అయ్యింది, ఇప్పుడైతే సెట్ అవ్వదండి. పెట్టినా కూడా కొంచెం అయినా కూడా అంటే సినిమాకి తగ్గట్టుగా బాడీ ఇంప్రూవ్ చేస్తాడేమో మేబీ, నాకు తెలియదు. కానీ వద్దు ఇంకా అనుష్క చాలు. తీశారు కదా చాలా, 4-5 ఫిలిమ్స్ తీశారు. <laughs> అది ఇంకా చాలామంది హీరోయిన్స్ ఉన్నారు కదా, తీసుకోండి. ఇంకా కొత్త హీరోయిన్స్ని కూడా తీసుకోండి. ఇంకా సో శ్రీలీల కూడా ఉంది, బాగానే చేస్తుంది ఇప్పుడు అమ్మాయి అయితే. ప్రతి ఒక్క హీరోతో కానీ యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఆ అమ్మాయిని, ఏదో అలా వెళ్ళిపోతుంది అనుకున్నాను. ఎందుకంటే శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయితో కానీ, శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయితోనే ఇంకో హీరోతో లాస్ట్ టైం ఇంకో అమ్మాయి కూడా అలానే చేసి వెళ్ళిపోయింది. కానీ ఈ అమ్మాయి బాగానే హిట్ అవుతుంది.
కేజీఎఫ్కి అది సలార్కి ఏమన్నా రిలేషన్ ఉందనుకుంటున్నారా?
నాకేం అలా అనిపించట్లేదు. అవును, టాక్ నేను వింటున్నాను, అదే మాట్లాడుతున్నారు, కానీ నాకేం అనిపించట్లేదు అలా.
మీరు Salar Movie పైన ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారంటే మేబీ స్టోరీ పైన?
స్టోరీ అంటే ఇది డిఫరెంట్గా ఉంటుందని ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను. ఇంకొకటి ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడొచ్చు అని ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను.
ట్రైలర్ చూసారా?
చూశాను,
ఎలా అనిపించింది?
బాగుంది. అందుకే నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా. ట్రైలర్ చూస్తే నాకు వెళ్ళి చూడాలన్న ఒక ఇంట్రెస్ట్ వస్తుంది.
Prabhas.
Compare to Prabhas films ఈ ఫిలిం పైన హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవచ్చు అంటారా?
నేను చెప్తున్నాను కదండి, ఇప్పుడు మూవీ చూసే తర్వాత దాని గురించి నేను మాట్లాడతాను. చూడకముందంటే నేను చెప్పలేనండి. ఇది ఫ్యాన్ అయి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. నేను ఫ్యాన్ అయినా కాకపోయినా చూశాక మాట్లాడితే బాగుంటుంది. ఇంకొకటి అలా, దిస్ నా ఒపీనియన్.
మీరు Prabhas ఫ్యానా?
కాదండి, కానీ తన సినిమాలు బాగుంటాయి, సినిమాలు బాగుంటాయి. థియేటర్ దాకా వెళ్ళి కూడా చూస్తాను సినిమాలు. సో ఎందుకంటే అలా ఉంటాయి కాబట్టి. కామెడీ ఉంటుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫైట్ ఉంటుంది, సో సెంటిమెంట్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది, లవ్ ట్రాక్ ఉంటుంది, ప్రతిదీ చూపిస్తారు తన సినిమాలో. ఒకటే అన్నట్టుగా ఉండదు తనది. డిఫరెంట్ డిఫరెంట్గా స్టోరీస్ డిఫరెంట్గా ఉన్నా కూడా ఆ డిఫరెంట్ స్టోరీలోనే ఇవన్నీ పెడతాడు. అది హైలైట్ అసలు. వాళ్ళు తీసే డైరెక్టర్స్ కానీ సాంగ్స్ కానీ ప్రతి ఒక్కటి బాగుంటుంది. తను తీసిన కొన్ని సినిమాలైనా కూడా తను ఒక మంచి పేరుని తెచ్చుకున్నాడు. అంటే
అంటే ఇప్పుడు బాడీ మొత్తం మారిపోయింది కదా Prabhas, ఫస్ట్ ఫిలిమ్స్ చూస్తే ఇప్పుడు ఫిలిమ్స్ చూస్తే ఇది సక్సెస్ అవుతుంది అనుకుంటున్నా.
అది
అంటే బాడీ మొత్తం డిఫరెంట్గా పహిల్ మ్యాన్ లాగా తయారైపోయాడు. ఈ సినిమా మంచి సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారా ఇప్పుడు ఈ బాడీతో?
అంటే నేను ఏమనుకుంటున్నానంటే ఇప్పుడు ఒక్కొక్క సినిమాకి ఒక్కొక్కలాగా డైరెక్టర్స్ చెప్తారు కదా మీరు ఇలా ఉండాలని. మేబీ తను సినిమా కోసం అలా ఉన్నాడేమో అని, అలా ఇంప్రూవ్ అయ్యాడేమో అని నేను అనుకుంటున్నాను
వెళ్ళి చూస్తారా 22ndకి ఫిలిం?
సినిమా కోసం. నేనైతే యాక్చువల్లీ రిలీజ్ రోజు వెళ్ళనండి, నెక్స్ట్ డే కానీ మళ్ళీ నెక్స్ట్ డే కానీ వెళ్తాను. ఏ ఫిలిం అయినా నేను రిలీజ్ రోజు అయితే వెళ్ళను. ఎవరైనా సరే, చిరంజీవి అయినా సరే వెళ్ళను. కాకపోతే తర్వాత అయితే వెళ్ళి చూస్తాను నేను ఫిలిం పక్కా. సో నాకు Public Talk అనేది, సో రేటింగ్ అనేది ఇవన్నీ నేను చూసుకుంటాను. చూసుకొని తర్వాత వెళ్తాను. కాకపోతే కంపల్సరీ అయితే ఈ Prabhas, రాము, ఇంకా కొంతమంది ఉన్నారు కదా, అలాంటి వాళ్ళవి సినిమాలు స్టోరీస్ వాళ్ళు ఎంచుకునే విధానం ఆల్రెడీ చాలా చూసాం కదా సినిమాలు, బోరింగ్ ఉండవు అనే ఒక క్లారిటీకి మేము వచ్చాం కాబట్టి వెళ్ళిపోతాం అనమాట. ఫస్ట్ డే అని కాదు, తర్వాత అయినా వెళ్ళిపోతాం.
Thank you Siri.